మీకు ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. నాగవరప్పాడు ఒక చక్కటి గ్రామం. పాడి పంటలు మెండుగా ఉన్న గ్రామం. ఆ గ్రామంలో సుధర్ముడు అనే మంచి భక్తుడు ఉండేవాడు. చక్కగా పూజలు వ్రతాలు చేసేవాడు. దానగుణం కూడా బాగానే ఉంది. అతనికి ఒక వ్యాపారం ఉండేది. సుధర్మునికి విపరీతమైన లాభాపేక్ష.
అయ్యా వ్యాపారి, దీనికి మీరు ధర ఎక్కువగా చెబుతున్నారు. అంత పెట్టలేను, కొద్దిగా ధర తగ్గించండి.
ధర తగ్గితే నాకు లాభమే ఉండదు. నీకు నచ్చితే తీసుకో, లేకపోతే ఇంకో దుకాణం చూసుకో. తూనికలో మోసం చేసేవాడు. ఎంత లాభం వచ్చినా తృప్తి పడేవాడు కాదు.
సుధర్మ, బాగున్నావా? వ్యాపారం ఎలా సాగుతుంది? లాభంగానే ఉంది, కానీ అనుకున్నంత రావటం లేదు. పూజలు వ్రతాలు కూడా సహకరించటం లేదు.
తాను చేసే పూజలోనూ వ్రతంలోనూ లాభం పెరగాలని ప్రార్థించేవాడు. తాను కోరిన విధంగా లాభము పెరగక నిరాశ చెందేవాడు. ఒకరోజు మహర్షుల వారు వేంచేసి, సుధర్మ, నీ భక్తి చాలా గొప్పది. కాని లాభాపేక్షని భక్తికి మిళితం చేశావు. అది ఎంతమాత్రమూ ఆమోదం కాదు. నిష్కళంకమైన భక్తుని అవసరాన్ని భగవంతుడు తన ప్రథమ కర్తవ్యంగా తీసుకుంటాడు అంటూ అక్కడి నుండి అదృశ్యమైపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే,
నీవు భగవంతునిపై భక్తి మాత్రమే చూపించు. నీకు ఏమి జరిపించాలో ఆయనే చూసుకుంటాడు.